ఈరాశులవారికీ డిసెంబర్ నెలఅంతఛుక్కలె. చిన్న పొరపాటు చేసిన పెద్ద సమస్యలో పడతారు. ప్రస్తుత సంవత్సరం చివరి మాసమైన డిసెంబర్ నెలలో గ్రహాల, నక్షత్రాల ప్రభావం తీవ్రంగా ఉండనుంది. ఫలితంగా కొన్ని రాశుల వారు అనేక సమస్యలు ఎదుర్కొంటారని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. సంవత్సరం చివరిలో చాలా రాశులకు కష్టంగా గడవనుంది. డిసెంబర్ నెల కొత్త సవాళ్లతో కూడిన నెలగా మారి ఆర్థికంగానూ మానసికంగానూ ఇబ్బందులు తప్పేలా కనిపించడం లేదు. వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు అన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మార్పులు, అభివృద్ధి గురించి మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఈ నెలను విజయవంతంగా పూర్తి చేయవచ్చు. సింహరాశి. ఈ రాశివారు డిసెంబర్ నెలలో చాలా పనులు పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న చెల్లింపులు మీకు అందుతాయి. కొత్త ప్రాజెక్టుల కోసం ఎదురు చూస్తుంటారు. భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వివాదాలు తప్పించుకోవాలి. అజ్ఞాత వ్యక్తుల మీద నమ్మకం పెట్టుకోకండి. ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆలోచించండి. ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది, కానీ కుటుంబ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. కన్యరాశి. ఈ నెలలో మీ దైనందిన జీవితంలో గొప్ప మార్పులు కలగవచ్చు. ప్రైవేట్ జీవితంపై ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. వ్యాపార కార్యక్రమాలు ప్రారంభించగలుగుతారు. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక సవాలు ఎదుర్కోవచ్చు. మీరు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం కోరవచ్చు. మీ మాటలు జాగ్రత్తగా ఉపయోగించండి. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, పెట్టుబడులపై జాగ్రత్తగా ఉండాలి. తులారాశి. వీరికి డిసెంబర్ నెలలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల వల్ల ఆర్థికంగా ఇది కఠినమైన కాలం. వైద్య ఖర్చులు ఆర్థికంగా ఒత్తిడిని తీసుకురావచ్చు. వ్యాపారం స్థిరంగా ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ప్రాపర్టీ వివాదాలు, వారసత్వ విషయంలో అనేక తగాదాలు రావచ్చు. కానీ ఒక మిత్రుడు మీకు విలువైన సహాయం అందిస్తాడు. మీరు నివాసం మారడం గురించి ఆలోచించవచ్చు. పిల్లల విద్యపై దృష్టి పెట్టండి. మకర రాశి. ఈ నెలలో మీరు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. భావోద్వేగాలను, మాటలను అదుపులో ఉంచుకోండి. తప్పు వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడం ద్వారా మీరు సామాజిక ప్రతిష్టను కోల్పోతారు. ఆలోచనలు కాపాడుకోండి. ఇతరులు మీ పనిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. వివాదాలు నివారించండి. అధికారం కోసం వెంపర్లాడకండి. మాటలు జాగ్రత్తగా చెప్పండి. కుంభరాశి. ఈ నెల మీకు అనేక సవాళ్లతో కూడి ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, వారసత్వ ఆస్తిపై కుటుంబ వివాదాలు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ శత్రువులు మీ మీద ఆధిపత్యం సాధించవచ్చు. వ్యాపార విషయాల్లో స్థిరంగా ఉంటారు. ప్రాపర్టీ పెట్టుబడులు చేసేందుకు మంచి సమయం. జయించడానికి కాస్త నెమ్మదిగా నిర్ణయాలు తీసుకోండి.
మీనరాశి. ఈ నెల సామాజిక రాజకీయ గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు పై అధికారులతో వివాదాలు ఎదుర్కొంటారు. వ్యాపారం స్థిరంగా ఉంటుంది, కానీ ఆర్థిక సహాయం అవసరం అవుతుంది. ఇది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. కుటుంబంలో తగాదాలు పెరుగుతాయి. పెట్టుబడులు జాగ్రత్తగా చేయండి. మాటలు జాగ్రత్తగా వినియోగించండి. కుటుంబ వివాదాలను నివారించండి. శత్రువులు మీ పని అడ్డుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.